హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రైలు ప్రయాణికులకి బిగ్ అలర్ట్. 5 రోజుల పాటు ఆ 10 రైళ్లు కూడా బంద్. అసలు ఏం జరిగింది, ఎందుకు బంద్ చేస్తున్నారు ఆ రైలుని అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాపట్ల నుంచి డోర్నకల్కు బైపాస్ లోని ఆ రెండింటికి మధ్య మూడో రైల్వే లైన్ అయితే బాగు చేస్తున్నారు. అక్కడ నిర్మాణాలు చేపట్టారు. అందుకోసమే ఈ రాకపోకలన్నింటినీ కూడాను ఒక 5 రోజుల పాటు బంద్ చేసినట్టు కింద తెలియజేశారు. 14 నుంచి 18వ తారీఖు వరకు ఒక 10 రైళ్ళనైతే ఆ ప్రాంతం గుండా వెళ్లే వాటిలన్నింటిని కూడా బంద్ చేసినట్టుగా, ఇంకా అవి తిరగవు, ఒక 5 రోజుల పాటు తిరగవు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విజయవాడ టు డోర్నకల్ వెళ్లే రైళ్లు ఉన్నాయి ఏవైతే ఉన్నాయో, ఆ మధ్యలో తిరిగే రైళ్లు అయితే ఏవైనా ఉన్నాయో అవే ఆ 10 రైళ్లు కాకుండా ఒక 26 రైళ్లు వేరే రైళ్ళను కూడాను ఒక రోజుకున్నైతే, మరికొన్ని రైళ్ళనైతే రెండేసి రోజులు కూడాను రద్దు చేసినట్లుగా ప్రకటించింది. మీకు ఒకవేళ ఎలాంటి సందేహాలు ఉన్నా సరే, ఇంకేమైనా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం రైల్వే నెంబర్కి 139కి ఫోన్ చేసి రైల్వే అధికారులను అడిగితే కనుక వాళ్ళు సూచనలన్నీ కూడా తెలియజేస్తారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.